అందరూ నమస్తే అండి. నకిలీ మద్యం కేసులో నేపాల్ జోగి రమేష్ని అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు. ఈ అరెస్ట్ కోసం నేను చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నా. ఎప్పుడైతే ఈ నకిలీ మద్యం కేసు బయటకు వచ్చిందో, ఆ నకిలీ మద్యం వెనకాల జోగి రమేష్ హస్తముందో అని తెలిసిన తర్వాత ఈ జోగి రమేష్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని ఎదురు చూశాను. ఫైనల్గా ఈరోజు జోగి రమేష్ని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతను ఇంటికి వెళ్ళి పోలీసులు నోటీసులు ఇచ్చి అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకునే క్రమంలో జోగి రమేష్ అలాగే అతని తమ్ముడు చేసిన ఓవర్ యాక్షన్ ఏదైతే ఉందో అది మామూలుగా లేదు. చాలా పెద్ద ఓవర్ యాక్షన్ చేశారు అతను, అతని తమ్ముడు. చంద్రబాబు నాయుడు గారి గురించి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఒకసారి చంద్రబాబు నాయుడు గారి గురించి అతను చేసిన వ్యాఖ్యలు ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తాను. వినిపించిన తర్వాత ఈ జోగి రమేష్ని ఎన్ని నెలలు జైల్లో పెట్టే అవకాశాలు ఉన్నాయి, జైల్లో ఎలాంటి ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. ఒకసారి ఈ జోగి రమేష్ ఓవర్ యాక్షన్ ఒకసారి వినిపిస్తాను, ఒకసారి వినండి. విన్న తర్వాత మనం డిస్కషన్ చేద్దాము. అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్, నిన్నటి వీడియోలో చెప్దాం అనుకున్నా, మర్చిపోయా, ఇప్పుడు చెప్తున్నా. నేను ఈ మధ్యకాలంలో ఈ ఛానల్లో వీడియోలు చేయలే, దాదాపు 2 నెలల నుంచి సరిగ్గా వీడియోలు చేయలే. దానివల్ల ఛానల్ రీచ్ వచ్చి మొత్తం పడిపోయింది, టోటల్గా పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఛానల్ పాత ఛానల్ పాతలాగా వీడియోలు వైరల్ అవ్వాలన్నా, ఎక్కువ మంది చూడాలన్నా, మళ్ళీ ఈ ఛానల్ బూస్ట్ అవ్వాలన్నా మీరు లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత కామెంట్ సెక్షన్లో హైప్ అని వస్తుంది, దాన్ని కూడా హైప్ చేయండి. హైప్ చేస్తే ఈ వీడియో వైరల్ ఎక్కువ మందికి వెళుతుంది, మళ్ళీ ఛానల్ బూస్టప్ అవుతుంది. కాబట్టి చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, రిక్వెస్ట్ అడుగుతున్నాను, లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో హైప్ అని ఉంటుంది, దాన్ని కూడా హైప్ చేయండి. వీడియో 10 మందికి వెళుతుంది, లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, రిక్వెస్ట్ అడుగుతున్నా. అయితే ఈ జోగి రమేష్ ఓవర్ యాక్షన్ ఒకసారి వినండి.
ఉద్యమంలో అక్రమంగా చంద్రబాబు నాయుడు నా మీద
ఇది ఒక నేచర్ అండి, ఇది ఒక ప్రతి ఒక్కడు, ప్రతి లఫుటుగాడు ఇది ఒక నేచరు. అడ్డమైన వ్యవహారాలు చేస్తారు, అడ్డమైన తప్పులు చేస్తారు, బరి తెగిస్తారు, భూ కబ్జాలు చేస్తారు, రౌడీజం చేస్తారు, దందాలు చేస్తారు, నకిలీ మద్యం తయారు చేపిస్తారు, అడ్డమైన పనులను చేపిస్తారు. కానీ వీళ్ళని అరెస్ట్ చేస్తే మాత్రం ఇది కక్షపూర్వత రాజకీయం, నా మీద కక్షతోనే చేస్తున్నారు అని మాట్లాడతారు. ఆడ చేసింది నువ్వు చేసిన లంగావేషాలు చేయబట్టే కదా నిన్ను అరెస్ట్ చేసింది. నువ్వు నకిలీ మద్యం తయారు చేపించావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేసింది. నువ్వు భూ కబ్జాలు చేసావు కాబట్టి నిన్ను అరెస్ట్ చేపించింది. ఊరకనే అరెస్ట్ చేయరు కదా, నువ్వు తప్పు చేసావు కదా, నువ్వు తప్పు చేశారు కాబట్టి నిన్ను అరెస్ట్ చేశారు.
నిన్ను కక్షపూరిత రాజకీయంగా అరెస్ట్ చేయాలనుకుంటే, నీ మీద కక్ష ఉంటే ఎప్పుడో కొత్తలోనే చేసి ఉండాలి. ప్రభుత్వం ఏర్పడిన కొత్తలోనే చేసి ఉండాలి. అప్పుడే నువ్వు చాలా చాలా భూ కబ్జాలు చేశావు, ఇళ్ల పట్టాలు దగ్గర డబ్బులు తీసుకున్నావు, నీ మీద చాలా కేసులు అప్పుడే ఉన్నాయి. నిన్ను అరెస్ట్ చేయాలనుకుంటే నీ ఆ రోజు అరెస్ట్ చేసి ఉంటారు కదా, ఆ రోజు ఎందుకు అరెస్ట్ చేయలేదు? సరైన ఆధారాలు లేవు, అందుకే ఆ రోజు నేను అరెస్ట్ చేయలే. కక్షపూర్వకంగా అరెస్ట్ చేయాలనుకుంటే ఆ రోజే అరెస్ట్ చేసేవాళ్ళు. ఇప్పుడు నువ్వు దొరికావు కాబట్టి, ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు నిన్ను అరెస్ట్ చేశారు. దాంట్లో తప్పేముంది? దాంట్లో కక్షపూరిత రాజకీయం ఏముంది? ఏముందిరా జోగి, మాట్లాడు,
రాష్ట్ర ప్రజలకు ఒకసారి చెప్తా ఉన్నాను, ఇది దుర్మార్గమైన చర్య.
చెప్పు
నా భార్యా బిడ్డల సాక్షిగా ప్రమాణం చేసి చెప్పాను. కనకదుర్గ అమ్మవారి దగ్గరికి తీసుకు
ఒరే ఒరే, అలాంటి పాపాలు చేయొద్దురా, అలాంటి పాపాలు చేయొద్దురా. నువ్వు తప్పు చేసావో తప్పు చేయనా పక్కన పెట్టరా, పక్కన పెట్టండి. ఈ సత్యాలు చేస్తారు, ప్రమాణాలు చేస్తారు, ఇలాంటి వేషాలు వద్దు. దేవుళ్ళతో చెలగాటాలు వద్దు, దేవుళ్ళతో చెలగాటలు వద్దు. నువ్వు తప్పు చేయలేదంటే నమ్మటానికి ఎర్రి పప్పులలో మేము లేము. జనాలు ఎర్రి పప్పులు కాదు. నువ్వు తప్పు చేయలేదంటే, నువ్వు తప్పు చేయలేదంటే ఎవరు నమ్మర్రా. నువ్వు పిల్ల బిడ్డలు తీసుకెళ్ళి దేవుడి ముందు హారతి ఇచ్చి అక్కడ ప్రమాణం చేసి లేనిపోని ఆ పాపాలు మూట కట్టుకుంటున్నారు. బుద్ధుండక్కర్లా. ఇలాంటి ఏమంటారు శబ్దాలు చేయటం, ఆ ప్రమాణాలు చేయటం, ఇలాంటి బొకడమా ఎందుకు ఇలాంటి పనులు తప్పు కదా ఇది. ఏం చేస్తున్నారా మీరు నాయన?
ప్రమాణం చేశాను. అయినా చంద్రబాబు నాయుడు రాక్షస ఆనందం తీరలేదు. చంద్రబాబు నాయుడు దుర్మార్గానికి ఇది పరాకాష్ట. ఒక
చెప్పు, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు. నోరు, మనకు నోరు ఉంది కదా, మనకు నోరు ఉంటే చాలు, మనం ఏమన్నా మాట్లాడచ్చు, ఏమన్నా వాగొచ్చు. నువ్వు వాగు, ఏం వాగుతావు వాగు. పరాకాష్ట చేరిండ్రు, అది చేరిండ్రు, ఇది చేరిండ్రు అని. ఈరోజు నకిలీ మద్యం కేసులను అరెస్ట్ అయ్యావు నువ్వు. ఈ నకిలీ మద్యం కేసుతో పాటు ఇంకా చాలా కేసులు ఉన్నాయి జోగి రమేష్ మీద. ఒకటి కాదు, నాకు తెలిసి ఒక 10-15 కేసులు ఉన్నాయి. ఏదైతే ఇళ్ల పట్టాలు ఇప్పిస్తానని చెప్పేసి ఆ ప్రజల దగ్గర డబ్బులు కొట్టేసింది ఏదైతే ఉందో, అలాగే భూ కబ్జా కేసులు కొన్ని ఉన్నాయి. సో అక్కడ కూడా ఇతను భాగోతం ఉంది. ఖచ్చితంగా ఇతన్ని కనీసం ఒక 5-6 నెలలు ఖచ్చితంగా జైల్లో ఉంటాడు. ఈ కేసులన్నీ బయటికి తీస్తే 5-6 నెలలు ఖచ్చితంగా జైల్లో ఉంటారు. ఖచ్చితంగా చెక్కేస్తారు గ్యారెంటీగా. మామూలుగా చక్రం ఖచ్చితంగా చెక్కేస్తారు. ఎలాగైతే వల్లభనేని వంశీని ఎలాగైతే చెక్కారో నిన్ను కూడా అలాగే చెక్కుతారా జోగి రమేష్. కంగారు పడబాకు, నువ్వేం ఆతృత పడబాకు. నువ్వు ఇప్పుడిప్పుడే బయటకు వచ్చే అవకాశాలు లేవు. కనీసం 5-6 నెలలు ఖచ్చితంగా నువ్వు జైల్లో ఉంటావు, నువ్వు జైల్లో మగ్గిపోతావు. ఎవరైతే ఈ వల్లభనేని వంశీ ఎలాగైతే బయటకు వచ్చాడో, ఎలాగైతే కాళ్ళ బేరానికి వచ్చాడో, నువ్వు కూడా అలాగే పోతావు, అలాగే కాళ్ళ బేరానికి వస్తావు. కంగారు పడబాకు, నిన్ను చెక్కుతారు గ్యారెంటీగా. Thank you, జై హింద్.